కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు సంతృప్తితో ఉన్నారని ప్రభుత్వ విప్, సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 27వ డివిజన్ దుర్గాపురం రజక వీధిలో మంగళవారం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో కలిసి ఏపీ ప్రభుత్వ విప్, సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొని గడప గడపకు వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వ పథకాలపై వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల్లో అవగాహన పెంచడం, వారి అభిప్రాయాలను తెలుసుకోవడం కోసం ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకుంటున్నామని చెప్పారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 240 కోట్లు విలువైన అభివృద్ధి పనులు చేపట్టామని ఆయన వివరించారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ముందుకు సాగుతున్నామన్నారు. అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారునికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ప్రజలు తమ పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారని బోండా ఉమా తెలిపారు. సెంట్రల్ నియోజకవర్గంలో మొత్తం 267 పోలింగ్ బూతుల పరిధిలో 2.60 లక్షల రూపాయల ఓటర్లను కలిసి కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు వివరిస్తున్నామని వెల్లడించారు. ప్రజల మధ్య ఉంటూ వారి మద్దతుతో సుపరిపాలన కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని గడప గడపకు సుపరిపాలనకు తొలి అడుగు బ్రోచర్ని ప్రజలకు అందజేశారు.
సుపరిపాలన తొలి అడుగు సంవత్సరం పూర్తవుతున్నటువంటి ఈ ప్రభుత్వ పరిపాలనలో ప్రజల సమస్యలు, సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి కార్యక్రమాలు వీటి మీద ప్రజా అభిప్రాయం తెలుసుకునే దానికి గడప గడపకి కూడా ఇవాళ శాసనసభ్యులు, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పెద్ద ఎత్తున సెంట్రల్ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. ఇవాళ 267 పోలింగ్ బూతుల్లో మా శ్రేణులన్నీ కూడా ప్రజల వద్దకు వెళ్ళి అత్యాధునికమైనటువంటి మైటీడీపీ యాప్ ద్వారా ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. ప్రజల అభిప్రాయాలు, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఈ పరిపాలన సంవత్సరం నుంచి ఎలా ఉంది, అలాగే ఏమన్నా సమస్యలు ఉన్నాయా, మీకు రేషన్ కార్డులో కానీ, పింఛన్లో కానీ, ఇంకోటి కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, వీటన్నిటి మీద సమాచారం తెలుసుకొని ఆ సమాచారాన్ని అధికారులకి తెలియజేయటమే లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగే ఆ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ సంవత్సర కాలంగా ప్రజల మధ్య ఉన్నాం. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ప్రజలు సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత సంవత్సర కాలంగా ప్రజలకి తెలుగుదేశం ఇచ్చిన పథకాలు 3000 పింఛను 4000 రూపాయలు పెంచడం కానీ, 3000 రూపాయలు ఉండే వికలాంగుల పింఛను 6000 రూపాయలు చేయటం కానీ, అట్లాగే ప్రతి మహిళకి 3 గ్యాస్ బండ్లు ఇవ్వటం కానీ, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం కానీ, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలు వేయటం కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు సంతృప్తినిచ్చినాయి. 240 కోట్ల రూపాయలతో ఈ సంవత్సర కాలంలో సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా మరింత చేస్తాం. సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల ముందు ఏమైతే ప్రజలకు హామీ ఇచ్చామో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ సూపర్ 6 పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తాం. ఎవరికి రానటువంటి వాళ్ళు ఎవరున్నా సరే మా దృష్టికి తెలియజేస్తే వాళ్ళకి ఆ సమస్యని సాల్వ్ చేసి ఇచ్చే విధంగా కూడా చేస్తాం. దానికి పెద్ద ఎత్తున ఈ డోర్ టు డోర్ కార్యక్రమం సుపరిపాలన తొలిఅడుగు అనేది ఉపయోగపడుద్ది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో 27వ డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు బిఎస్ జయరాజు, అలాగే ప్రధాన కార్యదర్శి సురేష్, ఇన్ఛార్జి నవనీతం సాంబశివరావు, ఇంకా మా మహిళా నాయకురాలు, రాష్ట్ర నాయకులు అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దుర్గాపురంలో ఈ పాదయాత్ర చేపట్టాం. ఈ డివిజన్లో ఉన్న అన్ని బూతుల్లో కూడా మా కార్యకర్తలు ఇంటింటికి వెళ్తూ ఉన్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో 267 బూతుల్లో ఉన్నటువంటి 2,80,000 ఓటర్లో ప్రతి కుటుంబాన్ని కలుస్తాం, ప్రతి సమస్యని తెలుసుకుంటాం, ప్రతి వ్యక్తి అభిప్రాయాన్ని కూడా తీసుకొని ఈ యాప్ ద్వారా పార్టీ ఆఫీస్కి అనుసంధానం చేస్తాం, పార్టీ ఆఫీస్కి పంపిస్తాం. వాళ్ళు చెప్పే సమస్యలు పరిష్కారానికి ఈ యాప్ అత్యధికంగా ఉపయోగపడుతుందని కూడా తెలియజేస్తూ, ఎప్పుడూ నిత్యం ప్రజల మధ్య ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభినందనలు తెలియజేస్తారు.
Like, subscribe and press the bell icon for new updates.